జనాలు కూడా మీకు వచ్చి రిప్రజెంట్ చేశారు, వాళ్ళని తీసుకోమని చెప్పి. ఇప్పుడు వచ్చి వాళ్ళు ఎవరిని కూడా తీసుకోలేదు. నేను ప్రతి కౌన్సిల్లో కూడా వాళ్ళు అడుగుతున్నాను ఆ కార్మికుల్ని. ఏ ఎందుకు చనిపోయిన గురించి మీరు ఎందుకు అడగట్లేదు?
కాదు, అసలు ఏ డిపార్ట్మెంట్ లో ఉన్నారు వీళ్ళు?
మాట్లాడండి సబ్జెక్ట్ అండి మేడం. వాళ్ళకి రిక్రూట్మెంట్ చేయమని అడిగాం. అది 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు మనం తీస్తాం, వాళ్ళు కూడా పెట్టలేదు. మరి ఈరోజు జీతాలు పెంచలేదు, మేము అబ్జెక్షన్ చేయట్లేదు. 1300 మందికి పెంచాలని ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళు 13,000 రూపాయల శాలరీ ఇస్తున్నారు. వీళ్ళకి మాత్రం 21, 24 కింద రిక్రూట్మెంట్ చేసుకున్నారు. అది ఎలా జరిగింది? ఆ రోజు ఈ హౌస్ ఉంది, కార్పొరేటర్స్ అందరూ ఉన్నాం, ఎవరికి కూడా తెలియజేయలేదు, హౌస్ లో ప్లేస్ చేయలేదు. ఎలాగ వాళ్ళందరినీ ఎంప్లాయ్మెంట్ చేశారు? నాకు సమాధానం ఇవ్వండి.
కరోనాలో చాలా మంది చనిపోయారు. వాళ్ళ పిల్లలకి జాబ్ ఇస్తామని చెప్పారు, వాళ్ళ భార్య జాబ్ ఇస్తామని చెప్పారు. ఈ రోజు వరకు ఎందుకు ఇవ్వలేదండి?
ఎప్పుడు
ఎప్పుడు ఇస్తారండి?
చెప్పనివ్వండి ఫస్ట్.
గత 3 సంవత్సరాలు అడుగుతున్నా, చేయలేదు.
గడ్డం శ్రీనివాస్ గారు, మీరు అడిగారు అడిగారు ఒకసారి అధికారులతో వివరణ ఇవ్వనివ్వండి.
మేయర్ గారు ముందు ఇవ్వండి. జరిగింది, దీన్ని అన్యాయం జరిగింది. దీన్ని ఎంక్వైరీ చేయించండి, ఉన్నత స్థాయి దర్యాప్తు చేయించిన తర్వాత తర్వాత నిర్ణయం తీసుకుందాం మేయర్ గారు.
అమ్మ
ఎందుకంటే ఈ రోజు చనిపోయిన చాలా మంది కరోనాలో చనిపోయిన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేదు, వాళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నారు. నిన్న కాక మన ఒక గాజువాకలో ఒక వాటర్ సప్లై ఏఈ గారు వాళ్ళ తమ్ముడిని జాబ్ వేయించిన వాటర్ సప్లైలో నిన్న కాక మొన్న తీసుకొచ్చి దాంట్లో చనిపోయిన ముగ్గురు ఉంటే వాళ్ళ జాబ్ లేవు ఈ రోజు వరకు.
లాస్ట్ హౌస్ చెప్పాం అప్పుడు. అది ఎవరు తెప్పించండి, అది ఎవరు తెప్పించండి అధికారంతోనే.
గతంలో మీరు 2-3 కౌన్సిల్ చెప్పేసి ఈ రోజు వరకు నిర్ణయం తీసుకోలేదు. ఎలాగ దీన్ని జాయిన్ అవుతారండి?
ఎందుకే
మాకు పూర్తి మేయర్ గారు
మేయర్ గారు ప్రతిసారి అడుగుతున్నా, అది అధికారులు మాత్రం ఎవరు తెప్పించండి.
వివరణ
మేడం గారు,
ఆ 60 మంది ఎందుకు తీసుకోలేదు?
గౌరవ సభ్యులు కూర్చోవాలి.
చనిపోయిన వాళ్ళ గురించి 60 సంవత్సరాలు దాటిన వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉపాధి కల్పించే విషయంలో అమ్మా
ఒక్కసారి.
భీములపట్నం నుంచి భీమిల్లో మైగ్రేట్ అవ్వలేదు 25 మంది. ఎవరైతే పనిచేస్తున్నారో భీమిలి కార్పొరేటర్ గారు తెలుసు. అలాగే అనకాపల్లి నుంచి 16 మంది మైగ్రేట్ అవ్వలేదు. వాళ్ళు కూడా అప్పుడు మధ్య విలేజెస్లో ఉండేవి. అందువల్ల వాళ్ళు 25 + 16 ఈ 41 మందికి మాత్రమే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు చేయరు తప్ప మనం ఎవరిని నా కౌన్సిల్ వచ్చిన తర్వాత, గౌరవ కౌన్సిల్ వచ్చిన తర్వాత నేను ఉంటున్నప్పుడు జరిగింది ఏం లేదు సార్. అంతకుముందు తమరు చెప్తున్నట్టుగా 2019, 9, 20 డీటెయిల్స్ ఉంటే నేను తీసుకుంటాను సార్, తీసుకుని డబ్బులు ఇస్తాను. ఇది 14/1/121 నుంచి మైగ్రేట్ అయ్యారు సార్. నేను 1/5 నుంచి యాక్చువల్గా టేకప్ చేయడం జరిగింది. దాంట్లోకి ఏమైనా చూసి గౌరవ సార్ సబ్మిట్ చేస్తాను సార్. ఇప్పుడు యాక్చువల్గా మరొకటి అడుగుతున్నాను అంటే 1600 మనకి 1610 మంది వరకు ఉన్నారు యాక్చువల్గా. యాజ్ ఆఫ్ now మనకు ఉన్నది ఏంటంటే 1520 అంత వస్తుంది, మనం పే చేస్తున్నాం సార్ డబ్బులు. ఎందుకంటే రిమైనింగ్, ఎందుకంటే because of death vacancies మనకి యాక్చువల్ 61 మంది డెత్ వేకెన్సీస్ లాస్ట్ టైం కూడా చెప్పడం జరిగింది. ఒక 15-20 వరకు రిటైర్మెంట్ వేకెన్సీస్ కూడా ఉండడం జరిగిందండి. ఈ 61 మందిలోనే యాక్చువల్గా గౌరవ కౌన్సిల్ చెప్పిన తర్వాత మేము మళ్ళీ అగైన్ అప్లికేషన్ కాల్ఫర్ చేసామండి. యాక్చువల్గా కొంతమంది అప్పుడు అప్లై చేస్తారు, బట్ 65 మంది అయ్యారు యాక్చువల్ వాళ్ళు. దానికన్నమాట కమిషనర్ గారు అక్టోబర్లో కమిటీ వేశారు సార్ మాకు. ఆ కమిటీ ద్వారా ఫస్ట్ సీటింగ్ లాస్ట్ మంత్ నవంబర్లో ఫస్ట్ సీటింగ్ అయింది సార్. ఎగ్జామినర్ గారు, ఏడీసీ గారు కమిటీ వేశారండి. ఆ కమిటీలో పెట్టడం జరిగింది. వాళ్ళు కొన్ని సూచనలు సలహాలు ఇచ్చారండి. అంటే స్క్రూటినీ చేయడంలో కొన్ని చెప్పారు, అవి స్క్రూటినీ చేశాం సార్. మన 5ని మీటింగ్ పెట్టాం సార్ యాక్చువల్ మళ్ళీ మీటింగ్ 5ని గౌరవ ముఖ్యమంత్రి గారు రావడం బట్టి మీటింగ్ చేయలేకపోయాం సార్. రేపు 13 తర్వాత మళ్ళీ మీటింగ్ పెట్టాం సార్. పెట్టిన తర్వాత కమిటీ రిపోర్ట్ తీసుకుని మేము కలెక్టర్ గారికి పంపిస్తాం.
ఎంక్వైరీ కూడా చేయించారు. దీని మీద 160 మంది ఎలా తీసుకున్నారు, దాని మీద ఎంక్వైరీ చేయాలండి. ఈ 160 మంది పక్క తీయండి, లేకపోతే ఎలా తీసుకున్నారండి? ఈ రోజు ఒక్క జాబ్ అడిగితే లేదంటున్నారు, ఎలా చేసుకున్నారు 160 మంది అండి? దానికోసం దీనికి సంబంధం లేదు. బాబు వస్తున్నాడు, జాబ్ దర్యాప్తు జరిపించి నెక్స్ట్ 1 వీక్ లో 1 మంత్ లో మళ్ళీ ఎజెండా సపరేట్ కౌన్సిల్ మీటింగ్ పెట్టించి దీన్ని ఆమోదించండి మేయర్ గారు. ఎందుకంటే దీంట్లో కొన్ని అవతారాలు జరిగాయి కాబట్టి ఇది ఎంతవరకు వాస్తవం అయితే తెలియాలి కాబట్టి దీన్ని వాయిదా వేస్తూ ఒక కమిటీ వేసి కమిటీ నిర్ణయం ప్రకారంగా మీరు ఆమోదం తెలియపరచండి మేయర్ గారు.
డౌట్లు ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక డౌట్ రైజ్ చేస్తున్నారు. కమిటీ వేయమనండి. మేయర్ గారు మీకు కూడా తెలీదు, మీరు అన్నారమ్మా మీకు కూడా తెలియదని. మరి ముందు ఆహారం తెలుసుకుందాం.
మేము కాదంటలేదు.
అది కాదు గౌరవ సభ్యులు, ఇప్పుడు వీళ్ళ శాలరీస్ వరకు మనం ఆమోదిద్దాం కదా.
మేయర్, డిప్యూటీ మేయర్ గారు, ఫ్లోర్ లీడర్స్ అందరూ కూడా ఒక కమిటీ వేసి 1 వీక్ లో.
మా జీవో 7 లో మనకు రైట్ లేదమ్మా అది.